ఈరోజు నాగపంచమి ఎపిసోడ్లో వైదేహి పంచమి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, దానికి మోక్ష ఎలాంటి సమాధానం చెప్తాడు, పంచమి విషయాన్ని మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళి కనుక్కొద్దామని వెళ్ళి వచ్చిన మీనాక్షి బామ్మ వైదేహికి ఏమని చెప్తారు, ఈ విషయాలన్నీ ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మోక్ష వాళ్ళమ్మ కాళ్ళు పట్టుకొని, పంచమికి నాకు అమ్మా నాన్న ఈ అదృష్టాన్ని దూరం చేయొద్దమ్మా, నీ భయాలతో మా బిడ్డని చంపొద్దు అని వాళ్ళమ్మ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ఇక మోక్షను చూసిన వాళ్ళమ్మ తను కూడా ఏడుస్తూ తనని పైకి లేపి, ఎందుకు మోక్ష అలా మాట్లాడుతున్నావు అని తను బాధగా అంటూ ఉంటుంది. మాకు మళ్ళీ అమ్మా నాన్న అయ్యే అవకాశం లేదమ్మా, ఉన్న ఈ బిడ్డనే మేము కాపాడుకోవాలి, దయచేసి నాకు పుత్రభిక్ష పెట్టమ్మా అని రెండు చేతులు జాపి వాళ్ళమ్మని బ్రతిమలాడుకుంటూ ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. అంతా నీ చేతుల్లోనే ఉందమ్మా, మాకు పుట్టబోయే బిడ్డ మీద నేను పంచమి ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. నువ్వు పంచమి విషయంలో ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకుంటే మా బిడ్డతో పాటు మేము కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమమ్మా అని మోక్ష వాళ్ళమ్మతో చెప్తూ ఉంటాడు. ఇక వైదేహి తన కొడుకు మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తను అలాగే చూస్తూ ఉండిపోతుంది మోక్షని. మీనాక్షి బామ్మ కులగురువు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ కులగురువు ఉండరు. కానీ వాళ్ళ శిష్యులు ఇద్దరు చెరుకు పక్కన పడిపోయి స్పృహ లేకుండా ఉంటారు. ఇక వాళ్ళని చూసిన బామ్మ ఆందోళన చెంది, నేను అప్పుడే అనుకున్నాను ఇక్కడ ఏదో జరిగింది, గురువుగారు కూడా ఇక్కడ లేరు, శిష్యులు చూస్తే స్పృహ లేకుండా పడిపోయి ఉన్నారు, ఏదో జరిగింది అని తను ఆందోళన చెంది మీనాక్షితో అంటూ ఉంటుంది. గురువుగారు మనతో ఎప్పుడు మాట్లాడినా ప్రశాంతంగా గౌరవంగా మాట్లాడతారు. ఆ రోజు అంత కోపంగా గంభీరంగా మాట్లాడారంటే అది ఏదో దుష్టశక్తి ప్రభావం అలా మాట్లాడిచ్చి ఉంటుంది. అయితే ఆ రోజు గురువుగారు మాట్లాడిన మాటల్లో నిజం ఉండకపోవచ్చు. పుట్టబోయే బిడ్డ విషయంలో గురువుగారు చెప్పింది కూడా అబద్ధం అయి ఉండొచ్చు, దుష్టశక్తి అలా మాట్లాడిచ్చి ఉండొచ్చు. మీనాక్షి, ఇక్కడ వాతావరణం చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, మనం ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోదాం పదా అని బామ్మ మీనాక్షిని తీసుకొని అక్కడి నుంచి వచ్చేస్తుంది. పంచమి ఒంటరిగా కూర్చొని నాగేశ్వరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నాగేశ్వరిని తన ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నప్పుడు, లేదు పంచమి, నేను నీకు రక్షణగా ఉండాలి అని తను చెప్పిన మాటలే తనకి గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక అంతలో అక్కడికి వచ్చిన చిత్రజ్వాలలు పంచమిని ఏదో ఒకటని బాధ పెట్టాలని, ఏంటి పంచమి ఒక్కదనే కూర్చొని ఆలోచిస్తున్నావు, నీ కారణంగానే ఇల్లంతా పాములు తిరుగుతున్నాయి, అవి చూసి మేము భయపడిపోతూ ఉన్నాం, నీ కారణంగానే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, అన్నదమ్ములు కూడా నీ వల్ల విడిపోయి మేం బయటికి వెళ్ళిపోయి కష్టాలు పడితే అందుకు కారణం కూడా నువ్వే అవుతావు అని వాళ్ళు అంటూ ఉంటారు. నేను మిమ్మల్ని వెళ్ళమని అధికారం నాకెక్కడుంది అని పంచమి అంటూ ఉంటుంది.
ఇంత మంచిగా ఆలోచించేదానివైతే అత్తయ్య చెప్పినట్లు వినొచ్చు కదా. మోక్షకు ప్రమాదం జరుగుతుందని ఇంట్లో అందరూ భయపడిపోతున్నారు. నువ్వు ఆ బిడ్డని తీయించేసుకోవచ్చు కదా. అయినా భర్త ప్రాణం కంటే నీకు ఆ బిడ్డ ముఖ్యమా? ఇంక నువ్వేం ఆలోచించబాకు, అత్తయ్య చెప్పినట్టు విను, ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది, ఈ ఇల్లుని మొక్కలు చేయకు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక పంచమి ఏమి మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిత్రాజ్వాలలు అనుకుంటూ ఉంటారు, మన చేతులకి మట్టంటకుండా మోక్షను మనమే ఏదో ఒకటి చేసి దానికి కారణం పంచమి కడుపులోని బిడ్డ వల్లే ఈ అరిష్టం జరిగిందని మనం అత్తయ్యకి చెప్పామంటే అత్తయ్య తన పని తాను చేసుకుంటుంది, ఇక ఆ పంచమి కడుపులోని బిడ్డని తనే తీయించేస్తుంది అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కులగురువుని కలవాలని వెళ్ళి వచ్చిన మీనాక్షి బామ్మ ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటారు, మేము అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వాతావరణం అంతా వేరుగా ఉంది, ఏదో జరిగిన ఆనవాళ్ళు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. గురువుగారు అయితే అక్కడ లేరు, కానీ వాళ్ళ శిష్యులు మాత్రం చెల్లా చెదరుగా పడిపోయి ఉన్నారు. అసలు వాళ్ళు స్పృహలోనే లేరు, ఏదో జరిగిందని అక్కడ చూస్తేనే తెలిసిపోతుంది అని తను చెప్తూ ఉంటుంది. ఇక వైదేహి అంటూ ఉంటుంది, గురువుగారు చెప్పవలసిందంతా చెప్పేశారు కదా అత్తయ్య, ఇక చెప్పవలసింది ఏమీ లేదు. అయినా జాతకాలు గంట గంటకి మారిపోవు కదా, ఇక ఆలస్యం చేయకుండా మనం అనుకున్న పని చేద్దామని తను చెప్తూ ఉంటుంది. తొందరపడకు వైదేహి, గురువుగారితో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అప్పుడు మనం నిర్ణయానికి వద్దాం, అప్పటి వరకు ఈ విషయాన్ని నువ్వు మర్చిపో అని బామ్మ చెప్తూ ఉంటుంది. గురువుగారు చెప్పాల్సింది చెప్పేశారు అత్తయ్య, ఇక చెప్పాల్సింది ఏమీ లేదు. అయినా ప్రాణభయం నా కొడుక్కి, మీకెవరికి కాదు కదా, ఆ బాధ ఏంటో నాకే ఎక్కువగా ఉంటుందని తను అంటూ ఉంటుంది. ఇక మీనాక్షి అంటుంది, అలా మాట్లాడకు వదిన, మోక్షకి ప్రాణగండం అంటే తనకు ప్రమాదం అంటే మా అందరి ప్రాణాలు కూడా విలవిల్లాడతాయి అని తను చెప్తూ ఉంటుంది. ఇక రఘురాం కూడా అంటూ ఉంటాడు, అమ్మ చెప్పినట్టు చెయ్యి వైదేహి, తను చెప్పింది కదా అని అంటూ ఉంటాడు. లేదండి, బిడ్డ పెరిగే కొంది బిడ్డ మీద వాళ్ళు ప్రేమ పెంచుకుంటారు, అప్పుడు వాళ్ళ మనసు మార్చడం చాలా కష్టమైపోతుందని వైదేహి చెప్తూ ఉంటుంది. పంచమి నువ్వు కూతురులాగా చూసుకుంటానని చెప్పేసరికి మేమిద్దరం చాలా సంతోషపడిపోయామమ్మా, కానీ నువ్వు ఇలా మారిపోతావని మేము అనుకోలేదు. ఎవరో చెప్పిన మాటలు విని పసి ప్రాణాన్ని నలిపేయాలనుకోవడం చాలా దారుణమమ్మా, ఒకసారి ఆలోచించు. అయినా దీనికి ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరు అని తను చెప్తూ ఉంటాడు. మీరు ఇలా చేస్తే మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, ఎక్కడైనా వెళ్ళి బ్రతుకుతామని, రా పద పంచమి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని పంచమి చేపట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పంచమి తనని ఆపి, ఆగండి మోక్షాబాబు, తల్లిదండ్రులు మనకేమి శత్రువులు కారు, ఏదైనా కూర్చొని మాట్లాడుకుంటే సమస్యకి పరిష్కారం దొరుకుతుందని తను చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, రేపు ఉదయం వరకు టైం ఇస్తాను, ఈ విషయంలో మీ నిర్ణయం ఏంటో చెప్పండి, నేనైతే ఈ విషయంలో రాజీ పడను అని మోక్ష చెప్తూ ఉంటాడు. ఇక బామ్మ మీనాక్షి అంటూ ఉంటారు, వైదేహి నువ్వు మోక్షని దూరం చేసుకుని బ్రతకలేవు, ఇలాంటి మొండి నిర్ణయం తీసుకోకు, కఠినంగా మాట్లాడకు.
దేవుడి మీద భారం వేసి ఆ బిడ్డని మనం ఎలా కాపాడుకోవాలో మనం ఆలోచించుకుంటామని చెప్తూ ఉంటారు. ఇక రఘురాం కూడా అమ్మ చెప్పినట్లు విను వైదేహి, తను చెప్పింది నాకు కరెక్ట్గా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక చిత్రాజాలలు వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేక వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, మీరు మోక్షని ఇంట్లో నుంచి పంపించకండి అత్తయ్య, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఏం జరుగుతుందో మనం తెలుసుకోలేం. ఆ సోదావిడ చెప్పింది నమ్మకపోయినా తన మాట కొట్టి పారేసిన గురువుగారు చెప్పింది అయితే మనం బలంగా నమ్మాలి కదా అత్తయ్య. పంచమి విషయంలో మీరు ఏమాత్రం తగ్గకండి, తనకి ఆ గర్భం తీంచేసేసిండి, అప్పుడు ఇంట్లో అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక వంటగదిలో మోక్ష బామ్మ పంచమి కోసం కుంకుమ పువ్వు వేసిన పాలను సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక అదంతా చాటుగా చిత్రాజ్వాల చూస్తూ ఉంటారు. మోక్షకి ఏదైనా ప్రమాదం తలపెట్టి దాన్ని పెద్దది చేసి దానికి కారణం పంచమి కడుపులో బిడ్డ మీద వెయ్యాలని వాళ్ళు అనుకొని ప్లాన్ వేస్తూ చూస్తూ ఉంటారు. ఇక బామ్మ పాలు తీసుకొని నేను పంచమి దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు అన్నీ చెక్ చేసుకొని వెనకనే రా అని తను పాలు తీసుకొని మిద్దెపైకి వెళ్తుంది. ఇక చిత్రాజ్వాలలు మోక్ష వెళ్ళకముందే కొబ్బరి నూనె తీసుకెళ్ళి ఆ మెట్ల మీద చల్లేస్తారు. ఆ వెనకనే మోక్ష వెళ్ళి పడాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు. కరాళి తన గృహలో ధ్యానం చేసుకుంటూ ఉండగా అక్కడికి ఫణీంద్ర వస్తాడు. ఫణీంద్ర చూసిన కరాళి, చాలా సహాయం చేశావు ఫణీంద్ర, మనం విజయం సాధించాం, అందులో నీ పాత్ర కూడా ఉంది. నేను ఆత్మరూపంలో ఆ గురువుగారిలోకి వెళ్ళి పంచమి కడుపున పుట్టే బిడ్డ వల్ల తన తండ్రికి ప్రాణ నష్టమని నేను చెప్పించాను. ఆ దెబ్బతో వాళ్ళు ఆ పంచమి కడుపులోని బిడ్డని విచ్ఛిన్నం చేసి నాశనం చేస్తారు. అలాంటి బిడ్డని ఎవరూ కోరుకోరు కదా, మనం విజయం సాధించాం అని తను చెప్తూ ఉంటుంది. ఇక నా మరణానికి ఆపద తొలగిపోయినట్లే, ఇక నేను ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, నా మృత్యువుని నేనే జయించాను. ఇక ఆ పంచమి కడుపులో విశాలాక్షి ఆత్మ పురుడు పోసుకోదు, ఇక తను నాశనమైపోతుంది అని చెప్పి తను నవ్వుతూ ఉంటుంది. దిగులుగా ఉన్న ఫణీంద్రను చూసి, ఏమైంది ఫణీంద్ర, అంత దిగులుగా ఉన్నావు, మనం గెలిచామన్న సంతోషం నీలో కొంచెమైనా కనిపించడం లేదు అని అడుగుతూ ఉంటుంది. నీకు సహాయం చేసినందుకు నా శక్తిని పోగొట్టుకున్నాను కరాళి. నేను నాగేశ్వరితో పోరాడి తనని గాయపరిచినందుకు ప్రతిఫలంగా నాగదేవత నా శక్తులను వెనక్కి తీసుకుంది. ఇప్పుడు నాకు ఎలాంటి శక్తులు లేవు, నాకు నాగలోక ప్రవేశం కూడా లేదు అని తను చెప్తూ ఉంటాడు. మరేం పర్వాలేదు ఫణీంద్ర, నీకు శక్తులు లేకపోయినా నీకు నేను తోడున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు. ఇప్పుడు మనం గెలుపు దారిలో ఉన్నాం, ప్రతి విజయం మనదే, నేను నీకు తోడుంటాను. ఈ విజయం మన ఇద్దరిది, ఈ కరాళికి తిరుగుండదు. నువ్వు ఈ ఆశ్రమంలోనే ఉండు, నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటానని చెప్తూ ఉంటుంది కరాళి. ఇక రేపటి ఎపిసోడ్లో పంచమి మోక్షతో చెప్తూ ఉంటుంది, మీరు మనకు పుట్టబోయే బిడ్డ మీద మరీ అంత ఆశలు పెంచుకోకండి మోక్ష బాబు, నాకైతే ఏ ఆశలు లేవు, నేను అన్నీ చంపుకున్నాను అని తనతో చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడకు పంచమి, అలా భయపడకు అని అంటూ ఉంటాడు మోక్ష. నా భయమంతా మీ గురించే మోక్ష బాబు.
మీ అమ్మగారికి నాకు మధ్య నలిగిపోతూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుంది మోక్షబాబు అంటూ ఉంటుంది పంచమి. నాకు నువ్వన్నా మా అమ్మన్నా ఇష్టమే పంచమి, ఇప్పుడు మరొకరు ఆ ప్రేమను పంచుకోబోతున్నారని మోక్ష పంచమి పొట్ట మీద చెయ్యేసి చెప్తూ ఉంటాడు. ఇక మోక్ష పంచమికి అన్నం తినిపిస్తూ ఉంటాడు. పంచమికి కులగురువు చెప్పిందే గుర్తుకు వస్తూ ఉంటుంది. బిడ్డ ముఖం చూసిన వెంటనే తండ్రికి ప్రమాదం అని చెప్పిన గురుగారి మాటలు తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక వైదేహి తన ముందు కొంగుజాచి నాకు పుత్రభిక్ష పెట్టు తల్లి అని తనని అడిగినట్లుగా తను కనిపిస్తూ ఉంటుంది. పంచమి విషయంలో వైదేహి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో రేపు జరగబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.